అందరికీ శుభోదయం. ఈరోజు పదవి విరమణ చెందుతున్న మన తోటి కార్మిక సోదరులు, మన విశిష్ట అతిథులు, గౌరవనీయుల మేనేజర్ గారు, పిట్ ఇంజనీర్ గారు, సిఎంవై వైస్ ప్రెసిడెంట్, మన యూనియన్ ప్రాతినిధ్య ప్రతినిధి సంఘాల యూనియన్ నాయకులు, పిట్ సెక్రటరీసు మరియు ఈరోజు విశిష్ట అతిథులు ఎవరైతే ఇంతకాలం మనతో పనిచేసి రిటైర్ అవుతున్నటువంటి కృష్ణ గారు, మొగిలయ్య గారు, రామాంకర్ రాజు గారు, సర్వర్ హుసేన్ గారు, కుర్ర సత్తయ్య గారు, నామిని వెంకటేశ్వర గారు. వీరిని గమనిస్తే మీరు దాదాపు అందరూ కూడా సుదీర్ఘకాలం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల అనుభవాన్ని గడించి మన ఆర్జీ ఓసీ టూలో వాళ్ళ విశేషమైన అనుభవాన్ని మనకు పంచారు. దీంట్లో కనుక మీరు చూసుకుంటే
వాళ్ళందరికీ వారి యొక్క రిటైర్మెంట్ జీవితం దేవుడు అద్భుతమైన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితం, శుభకరమైన జీవితం దేవుడు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను.
ప్రొడక్షన్కి డైరెక్ట్గా రిలేటెడ్ అయిన
అలాగే ఈ యొక్క స్టేజ్ మీద ఉన్న గౌరవనీయులు పెద్దలు మన ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, అలాగే ప్రాజెక్ట్ ఇంజనీర్ గారు, సిఎంఐ వైస్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, అలాగే మనకు కొత్తగా వచ్చిన సంపత్ అడిషనల్ అడిషనల్ మేనేజర్ కొత్తగా వచ్చారు ఎక్స్కవేషన్ సంపత్ గారికి, అలాగే మన యొక్క ఈ ప్రాతినిధ్య ఇద్దరు యూనియన్ మన ఎంఆర్సి రెడ్డి గారు, అట్లాగే కోట రవీందర్ రెడ్డి గారు, మన పిట్ డెలిగేట్స్ ఇద్దరికి ఇద్దరికి అలాగే all my colleague officers, supervisors అందరికీ, ప్రతి కార్మికులకి పేరు పేరున శుభోదయం బై. అందరికీ very good morning.
D sir, manager sir, C M A vice president Nageswararao గారు అండ్ యూనియన్ డెలిగేట్స్ అండ్ నాతోటి ఉద్యోగస్తులందరికీ శుభోదయం.
అయితే.
నేను వచ్చి ఫైవ్ డేస్ అవుతుంది. సో ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని జస్ట్ పరిచయ కార్యక్రమం లాగా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నాను. నా పేరు సంపత్ కుమార్, అడిషనల్ మేనేజర్, ఓసీ త్రీలో పనిచేశాను. అక్కడ ట్వెల్వ్ ఇయర్స్ ఓపెన్ కాస్ట్లో పనిచేశాను. సో రీసెంట్గా ఇక్కడికి వచ్చాను. ఈరోజు పదవీ విరమణ పొందిన ఆరుగురు తోటి ఉద్యోగస్తులు. సింగరేణిలో రిటైర్మెంట్ అంటే రిటైర్ అవ్వడం అనేది it's a God's gift అనమాట. అందరికీ ఆ అవకాశం దొరకదు. అది హెల్తీగా హెల్తీగా రిటైర్ అవ్వడము అనేది అది చాలా చాలా ఘనత అన్నమాట.
గని మేనేజర్ రామారావు గారు, సిఎంఐ వైస్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, సంపత్ కుమార్ గారు, మన యూనియన్ నాయకులు కోట రవీందర్ రెడ్డి గారు, ఎంఆర్సి రెడ్డి గారు, మన మిగతా ఢిల్లీ మనోహర్ గారు, వెంకటస్వామి గారు, అందరికీ మరొకసారి శుభోదయం. నిజంగా రిటైర్మెంట్, ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న మన సోదరులందరూ నిజంగా స్టాల్వార్ట్స్. ఎవరి పనిలో వాళ్ళు నిజంగా గొప్ప నిష్ణాతులు. ఒకరొకరి అసలు ప్రొఫైల్ వారి గురించి చూస్తుంటే అసలు మనం ఎంత కోల్పోతున్నాం మన ఓసీ టూ అన్నది నాకు అవగ అవగతమవుతుంది, తెలుస్తుంది. ముఖ్యంగా అంటే ఒకరొకరి గురించి మొగిలయ్య మొగిలయ్య ఎలక్ట్రీషియన్ నిజంగా gem gem of the industry అయినా నిజంగా ఆయన ఒక ఫోర్మెన్ ఇంజనీర్ లాగా సర్క్యూట్స్ అంతా స్టడీ చేసి ఏదన్నా డయాగ్నోస్ ప్రాబ్లం ఉంటే డంపర్ కానీ షవల్ కానీ ఏదైనా చేయగలడు. డంపర్లో ముఖ్యంగా డంపర్ సెక్షన్లో చేశాడు కాబట్టి డంపర్ డోజర్లలో ఏదన్నా ఇప్పుడు వచ్చే అన్ని ఎక్విప్మెంట్ అంతా ఎలక్ట్రానిక్ సర్క్యూట్సే కాబట్టి ఆ సర్క్యూట్స్ క్షుణ్ణంగా చదివి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేయడంలో నిజంగా గొప్ప నిష్ణాతుడు అండి. గట్టిగా ఒకసారి కరతల ధ్వనులో ఒకసారి నిజంగా గొప్ప వ్యక్తి, గొప్ప టెక్నీషియన్ అయినా. అలానే అసలు సర్వర్ హుసేన్ గారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటాడు, ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు. ఆయన్ని చూస్తే నిజంగా చాలా ముచ్చటేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఏ డంపర్ ఏదైనా తీసుకొచ్చినా కూడా జెన్యున్గా రిపోర్ట్ చెప్పి అక్కడ ఉండి దగ్గరుండి రిపేర్ చేయించుకొని తీసుకెళ్ళి డెడికేటెడ్గా వర్క్ చేసిన వ్యక్తి మన సర్వర్ హుసేన్ గారు. Such a dedicated hard working persons వీళ్ళంతా. అసలు వీళ్ళంతా రిటైర్ అవుతుంటే నిజంగా మనకి ఎంత లోటు అన్నది తెలుస్తుంది. కొత్త వాళ్ళు వీళ్ళ దగ్గర నుండి మనం ఎంతైనా నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలానే మన ల్యాంప్ రూమ్ అసిస్టెంట్ గారు మన నామిని వెంకటేశ్వర్ గారు, ఆయన పాపం ఆ ల్యాంప్ రూమ్ గురించి కానీ దాని గురించి ఎంతో తపన తాపత్రయపడుతూ చిన్న చిన్న రిపేర్స్ కానీ ఏదన్నా ఇష్యూస్ కానీ ఎప్పటికప్పుడు అప్రైజ్ చేస్తూ వాటిని రెక్టిఫై చేస్తూ అందరితో కలిసిమెలిసి చక్కటి రిలేషన్స్ మెయింటైన్ చేసి ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుండి ల్యాంప్ రూమ్ ఇన్ఛార్జ్గా చక్కటి పనితనం చూపెట్టిన వ్యక్తి మన వెంకటేశ్వర్ గారు. అలానే మన తుంకి రమణాకర్ రాజు గారు, నిజంగా ఆయన ఒక గొప్ప వ్యక్తి, డ్రిల్ ఆపరేటరు, చక్కటి హార్డ్ వర్కింగ్ డెడికేటెడ్.
ఈరోజు పదవీ విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పిఓ గారు మరియు మేనేజరు, పిఈ, సిఎంఓ అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ మరియు అడిషనల్ మేనేజర్ గారు, మన తోటి యూనియన్ నాయకులు రవీందర్ రెడ్డి, మనోహర్, మా పిట్ సెక్రటరీ అందరికీ మరియు ఓసి టూ అందరికీ కూడా పేరు పేరున శుభ శుభాభివందనాలు. ఈరోజు పదవీ విరమణ పొందినటువంటి వాళ్ళందరూ కూడా మంచి సీనియర్స్, మంచి ఏ ఎవరి విధుల్లోనైనా మంచి ఉద్యోగ ధర్మం పాటించి వారి వారి విధులు మంచిగా చేసిన వారే. ఎండి సర్వర్ హుస్సేన్ గారు మంచి డంపర్ ఆపరేటరు, కరుణాకర్ రాజు గారు మంచి డ్రిల్ ఆపరేటరు, మాస్ కృష్ణ మంచి జనరల్ మేనేజరు, అంటే వెంకటేశం గారు ఎల్ఆర్ఐ. రాని వాళ్ళు కూడా ఇద్దరు కూడా కుర్ర సత్యాయి కానీ ఇంకొక ఎలక్ట్రీషియన్ కానీ వారు కూడా మంచి విధులు చేసేవారే. వాళ్ళు పదవిలో ఉన్నంతకాలం చాలా మంచి స్కిల్నెస్ చేసి ఓసీ టూకు కానీ సింగరేణి కానీ మంచి సేవలు అందించి వారు మంచిగా రిటైర్డ్ అయినందుకు సందర్భంగా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఇక ముందు కూడా భగవంతుడు అన్ని రకాలుగా ఆదుకోవాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు కూడా విన్నపం చేసుకుంటూ, ఎందుకంటే ఈ అలవాట్లు మార్చకుండా ఉండాలి. ఇదే అలవాట్లు పొద్దున్న లేచి టిఫిన్ కానీ ఏదైనా కానీ ఎట్లయితే ఉందో దైన ఈ జీవితంలో ఏదైతే అలవాటు ఉందో అదే అలవాటు కొనసాగించాలని కోరుకుంటూ అట్లాగే వారికి సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అదేవిధంగా ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరమణ గారికి, మేనేజర్ రామారావు గారికి, ఆఫీసర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు మన నాగేశ్వరరావు సార్ గారికి, అదేవిధంగా పి మన నాగరాజ్ సార్ గారికి, వేదిక మీద ఉన్న మా తోటి కార్మిక సంఘం నాయకులు ఏఐటిసి సెక్రటరీ ఎంఆర్సి రెడ్డి గారు, పిట్ సెక్రటరీలు ఐఎన్టీయూసీ మనోహర్ గారు, ఏఐటిసి వెంకటేశ్వర గారు, అదేవిధంగా మరి ఈరోజు సన్మాన రిటైర్మెంట్ సన్మానం పొందుతున్నటువంటి సోదరులకు మన సత్తయ్య గారికి, వెంకటేశ్వర్లు గారికి, కృష్ణ గారికి, హుస్సేన్ గారికి మరి వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ఈ పదవి విరమణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాము. మరి ఈరోజు రిటైర్మెంట్ పొందుతున్నటువంటి మన సోదరులందరూ కూడా వివిధ హోదాల్లో మరి వివిధ సెక్షన్లలో ఈ సంస్థ అభివృద్ధి కొరకు వాళ్ళు పాల్పడి అనేకమైనటువంటి కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ మరి సంస్థ అభివృద్ధి కొరకు, సింగరేణి సంస్థ అభివృద్ధి కొరకు పనిచేసినటువంటి సోదరులకు మరొకసారి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా.
ఈనాటి పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఓసీ టూ పిఓ గారు సిహెచ్ వెంకటరమణ గారు, అలాగే మన కేవి రామారావు గారు మేయర్ గారు, అలాగే మన పి నాగరాజు గారు, అలాగే మన సంపత్ గారు, అలాగే మన ఏఐటిసి ఎంఆర్సి రెడ్డి గారు, ఐఎన్టీయూసీ రవీంద్ర రెడ్డి గారు, అలాగే మన పిట్ సెక్రటరీలు, అలాగే ఈనాటి కార్యం చేసినటువంటి మన ఓసీ టూ ఉద్యోగులందరూ కూడా శుభోదయం తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పదవీ విరమణ అలాగే తుమికి రమణాకర్ రాజు గారు డ్రిల్ ఆపరేటర్, అలాగే మహమ్మద్ సర్వర్ హుసేన్ గారు ఈపీ ఆపరేటర్, అలాగే నామిని వెంకటేశ్వర్లు గారు ల్యాంప్రూఫ్ అసిస్టెంట్, వీరు ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగే ఇద్దరు ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. ఈరోజు హాజరైనటువంటి వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ ఎవరైనా రావాలి. నెక్స్ట్ జనరేషన్.
వారిని ఉండాల్సిందిగా మీ అందరికీ ఘనంగా సన్మానం జరుగుతుంది.
కొంచెం దగ్గర అన్నరా
పర్లేదు.
ఓకే. కానీ దండలు మస్తు లుక్ వచ్చినాయి.
ఉండాలి, మీరు దగ్గరకు ఉండాలి, క్లోజ్ ఉండాలి, దగ్గరకు ఉండండి మేడం, దగ్గరకు ఉండండి. ఓకే, ఇక్కడ చూడండి, పిల్లలు కొంచెం ఆ పిల్లల్ని ముందర ఉంచుకోండి.
నువ్వేం సెట్టింగ్ చేయకన్నా, నీదే తప్పు అవుతుంది. సెట్టింగ్ చేయకన్నా.